మరి ఈరోజు మీ అందరి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలోనే అత్యధిక ఓట్లు అత్యధిక మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరు ఊహించిన విధంగా ఈ రాష్ట్రంలో చరిత్రలో ఉండిపోయే విధంగా ఎప్పుడు రికార్డులు చూసినా కూడా రికార్డులో ఉండే విధంగా గెలిపించిన మీ అందరికీ రుణపడి ఉంటానని, మీ అందరూ ఏ యొక్క అంచనాలతో ఓట్లేసి గెలిపించారో అంతకంటే ఎక్కువ అంచనాలతో మీ దగ్గరకు వచ్చి పనిచేస్తానని, మీకు అందుబాటులో ఉంటూ ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి ఇంకొకరు పోటీ చేస్తే భయపడే విధంగా మీకు సర్వీస్ చేస్తానని తెలియజేస్తా ఉన్నా. నేను ఏదైనా మాట అన్నానంటే ఖచ్చితంగా చేసి తీరుతాను. మొన్న ఎలక్షన్లో ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఏ మాట ఇచ్చామో పదకొండో తారీఖు నుంచి కూడా ప్రతి వార్డులో కూడా తిరిగి ప్రతి ఒక్క కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తాం, పెన్షన్ అర్హులున్న వారికి పెన్షన్ ఇస్తాం. ఎక్కడన్నా గుడులు ఏవైతే ఎలక్షన్లో తిరుగుతూ హామీలు ఇచ్చామో ప్రతి హామీని నెరవేరుస్తాం. ఈ ప్రాంతంలో బహుశా నాకు తెలిసి వన్ సెవెంటీ ఫైవ్లో అద్భుతంగా ఈ నియోజకవర్గాన్ని తయారు చేస్తానని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, మరి మీరు ఎంత ఆనందంతో నాకు ఇవాళ ఈ కార్యక్రమం పెట్టినందుకు, ఇవాళ చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అయినా కూడా సోదరులు పెట్టారు కాబట్టి మీ అందరి యొక్క అభిమానంతో రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో అద్భుతాలు చూడాలని, రానున్న రోజుల్లో మీకు బాగా అభివృద్ధి ఫలాలు దగ్గరగా అందిస్తామని, ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి దగ్గరగా వాళ్ళ కష్ట సుఖాల్లో నేను ఒకరుగా ఉంటానని, ఎప్పుడు ఏ చిన్న కష్టం వచ్చినా కూడా ఒక ఫోన్ కాల్ చేస్తే మీ దగ్గర ఉంటానని, మీకు పూర్తిగా అందుబాటులో ఉంటానని, రోడ్డు కానీ డ్రైనేజ్ వ్యవస్థ అన్ని కూడా రూపురేఖలు మారుస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికి మాట ఇస్తూ, స్థానిక నాయకులు అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీకు రానున్న రోజుల్లో నేను కూడా దగ్గరగా ప్రతిరోజు కూడా వార్డులో ఎక్కడ చోట మీకు కనిపిస్తూ ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ మాట ఇస్తూ, రానున్న రోజుల్లో మీకు అందుబాటు.